అందరికీ నమస్కారం. 2024 సెప్టెంబర్ మాసం 8వ తేదీ ఆదివారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యల గురించి, ప్రేమించిన వారు దూరం అవటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. వృశ్చిక రాశి వారు సోదరులతో దీర్ఘకాలిక వివాదాలను పరిష్కరిస్తారు. వృత్తి వ్యాపారంలో నూతన లాభాలను అందుకుంటారు. ముఖ్యమైనటువంటి విషయాలలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ఉద్యోగంలో జాప్యం కలిగినప్పటికీ అనుకున్న సమయానికి పనులు పూర్తి చేస్తారు. విద్యార్థులు మరింత కష్టపడతారు. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తికరంగా సాగున. స్నేహితుల నుంచి ఊహించినటువంటి సహాయం లభిస్తుంది. నూతన వ్యాపారంలో పురోగతిని సాధిస్తారు. ఇంటా బయట మరింత ఆనందంగా ముందుకు సాగుతారు. ఉద్యోగాలలో ప్రయత్నానుకూలత ఏర్పడుతుంది. దూరపు బంధువుల నుంచి శుభ కార్యక్రమాల ఆహ్వానాలు అందినం. వ్యాపారంలో నూతన ప్రోత్సాహకాలు అందినం. భూ సంబంధిత క్రయ విక్రయాలలో లాభాలను అందుకుంటారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగిన. ఉద్యోగస్తులకు అధికారుల యొక్క అనుగ్రహం ఏర్పడుతుంది. నూతన అవకాశాలను అందుకుంటారు. నిరుద్యోగులకు శుభవార్తలు అందినం. సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన. నిరుద్యోగులకు ప్రయత్నానుకూలత ఏర్పడుతుంది. భూ సంబంధిత వివాదాలను పరిష్కరించుకుంటారు. నూతన పెట్టుబడుల అందినం. ఆర్థిక వ్యవహారాలలో ఆశించినటువంటి పురోగతిని సాధిస్తారు. మీ యొక్క రంగాలలో ఆచితూచి ముందుకు సాగుతారు. గత అనుభవంతో పనిచేస్తే మేలు చేకూరుతుంది. పక్కా ప్రణాళిక ద్వారా సత్ఫలితాలను సాధిస్తారు. తొందరపాటులో ఎటువంటి నిర్ణయాలను తీసుకోవద్దు. శ్రమ తగ్గుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. మిత్రుల సూచనలు మేలు చేస్తాయి. చిత్తశుద్ధితో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. భవిష్యత్తు ప్రణాళికలు వేస్తారు. ఒక శుభవార్త మీ యొక్క మనోధైర్యాన్ని పెంచుతుంది. మీ యొక్క బుద్ధిబలంతో ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కొంటారు. వ్యాపారంలో ఆటంకాలు తొలగున. వ్యాపారంలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు. సమాచార లోపం లేకుండా చూసుకుంటారు. ప్రారంభించినటువంటి పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు. శుభకాలమనే చెప్పవచ్చు. కొన్ని వ్యవహారాలలో స్థిరమైనటువంటి బుద్ధితో వ్యవహరించి శుభ ఫలితాలను అందుకుంటారు. వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. శ్రేష్టమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. వ్యాపారంలో మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. ముఖ్య విషయాలలో మంచి ఫలితాలు అందుకుంటారు. సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను అందుకుంటారు. వ్యాపారంలో శుభ ఫలితాలు ఏర్పడడం. నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు.
కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. తోటివారి సహకారంతో మేలు చేకూరుతుంది. కాలం అన్ని విధాలా సహకరిస్తుంది. వ్యాపారాది రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తను వింటారు. కుటుంబ సౌఖ్యం కలదు. దైవబలం విశేషంగా యోగిస్తుంది. అదేవిధంగా ఉన్నత పదవులు ఏర్పడడం, మీ యొక్క కోరికలు నెరవేరడం, మీకు అప్పగించినటువంటి పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అందరినీ కలుపుకుని పోతే మేలు చేకూరుతుంది. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది. అధికారుల సహకారం లభిస్తుంది. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. కీలక విషయాలలో అప్రమత్తంగా ఉంటారు. మనోబలం తగ్గకుండా చూసుకుంటారు. కీలక వ్యవహారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు ఏర్పడడం, ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. ముఖ్య విషయాలలో కుటుంబ సభ్యుల అంగీకారం తప్పనిసరి. మీ యొక్క మంచితనమే మీ యొక్క ఎదుగుదలకు కారణమని గ్రహిస్తారు. సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు. చేపట్టినటువంటి పనుల్లో చిన్నపాటి సమస్యలు ఎదురైనా పూర్తి చేస్తారు. అలసట తగ్గుతుంది. మనోధైర్యం మిమ్మల్ని గెలిపిస్తుంది. కొన్ని పరిస్థితులు మిమ్మల్ని ఆనందపరుస్తాయి. అదేవిధంగా ఆత్మవిశ్వాసం తగ్గకుండా జాగ్రత్త వహిస్తారు. మిత్రుల సహకారంతో ఆపదల నుంచి బయటపడతారు. వ్యాపార పరంగా అనుకూలత ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనుల్లో చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనప్పటికీ వాటిని అధిగమిస్తారు. చక్కటి కార్యసిద్ధి ఏర్పడుతుంది. మనోబలంతో ముందుకు సాగి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. వ్యాపారంలో మేలు చేకూరుతుంది. గొప్ప పనులు చేపడతారు. అనుకున్న పని నెరవేరుస్తారు. ఉద్యోగాలలో శ్రద్ధగా పనిచేస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. అదేవిధంగా తోటివారికి ఉపయోగపడే పనులు చేపడతారు. సమాజంలో కీర్తి పెరుగుతుంది. సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు. కుటుంబంలో కొద్దిపాటి సమస్యలు వచ్చినా వాటిని అధిగమిస్తారు. మీ యొక్క ఆశయాలు నెరవేరడం, వ్యాపారంలో లాభాలు ఏర్పడడం, ఇంట్లో శుభ కార్యక్రమాలు జరగడం, కొత్త బాధ్యతలు ఏర్పడడం, ప్రారంభించినటువంటి పనుల్లో విఘ్నాలు పెరగకుండా ముందు చూపుతో వ్యవహరిస్తారు. అధికారుల వద్ద అణిగి మణిగి ప్రవర్తిస్తారు. ఆర్థిక అంశాలలో తగు జాగ్రత్తలు అవసరం. మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కొనే ఆస్కారం ఉంది. గ్రహబలం అనుకూలిస్తుంది. వృశ్చిక రాశి వారికి సూర్య ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.